కాంగ్రెస్ బీజేపీ మధ్య డీప్ మ్యాచ్ ఫిక్సింగ్, ఎంపీ ఎన్నికల్లో ఆ రెండు పార్టీలు కలిసే పనిచేయబోతున్నాయి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. సరే, దీనికి సంబంధించి ఒక చూసే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ బీజేపీ మధ్య డీప్ మ్యాచ్ ఫిక్సింగ్ అంటుంది కదా, ktr టాపిక్ వచ్చింది కాబట్టి ఒకసారి నేను ఒక న్యూస్ చూపించేటువంటి ప్రయత్నం చేస్తా.
కూడా మన పార్లమెంట్ కూడా లాభం జరుగుతుందనే మాట నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకొక మాట కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు కాంగ్రెస్ వాళ్ళు. శాసనసభ ఎన్నికలకు ముందు, అసెంబ్లీ ఎలక్షన్స్ ముందు ఏమన్నారు? బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, బీజేపీ బీఆర్ఎస్ ఒకటే, కలిసిపోయినాయి మొత్తం వీళ్ళు వాళ్ళు ఒకటే, B team B team B team.
వస్తా ఇప్పుడు వచ్చి కౌంటర్ ఇస్తా ఉన్నాడు. మరి ఎన్నికల సమయంలో ఎందుకు కౌంటర్ వేయలేదు ఈడియట్? సరే, దానికంటే ముందు ఒకసారి ఇది కాదు మనం మాట్లాడాల్సిన టాపిక్,
సోయం బాబురావు ఓడించిందే పార్టీ, రాజా సింగ్ కూడా దాదాపు ఓడించిందే పార్టీ.
ఒకసారి క్లియర్ చదువుదాం.
పార్టీ రఘు బండి సంజయ్ ఓడించిందే పార్టీ, ధర్మపురి అరవింద్ ఓడించిందే పార్టీ, ఈటెల రాజేందర్ ఓడించిందే పార్టీ, రఘునందన్ రావు ఓడించిందే పార్టీ, సోయం బాబురావు ఓడించిందే పార్టీ, రాజా సింగ్ కూడా దాదాపు ఓడించిందే పార్టీ. వీళ్ళందరూ తీస్ మార్కాన్లు, బత్తీస్ మార్కాన్లు, బీజేపీలు ఉన్న వాళ్ళందరినీ ఓడగొట్టింది మనమేనా కాదా? బీఆర్ఎస్ఏనా? మరి ఓడగొట్టింది మనమైతే వానికి మనకు పొత్తుంది, వానికి మనకు అండర్స్టాండింగ్ ఉందంటే ఏం లెక్క? ఇంకోటి కర్మగాలి కేసీఆర్ గారు కూడా ఓడిపోయింది ఎవరి చేతిలో?
కర్మగాలి
బీజేపీ చేతులనే కదా. మరి మనకు వానికి ఏమైనా పొత్తుంటే కామారెడ్డిలో కేసీఆర్ గారు మన నాయకుడు ఒక అనామకుడి చేతిలో ఓడిపోతుంటే చూస్తా ఊరుకుంటామా?
మనకు వానికి
వాళ్ళకి మనకి ఏమైనా అండర్స్టాండింగ్ ఉంటే ఇంతకంటే చిల్లర మాట ఇంకోటి ఉంటుందా?
యా, ఇక్కడ చూడండి ఈ ఈడియట్.
అసలు ఎవరు?
కానీ ఏమనాలంటే చాలామంది నిన్న చెప్పు చూపిస్తే చాలామంది ఫీల్ అవుతున్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలు, నాయకులు యుఎస్ నుంచి కూడా చాలామంది నేను చేసింది రాంగ్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు, నా మీద విమర్శలు చేస్తున్నారు. చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ఇక్కడ చూడండి, katipally venkataramana reddy ఈరోజు ఒక అనామకుడు, వాడు వీడు అనుకుంటూ ఈయన మాట్లాడుతూ ఉంటే చెప్పు చూపించకపోతే ఏం చూపిస్తారు? KTRకు చెప్పు చూపించకపోతే ఏం చూపిస్తారు? బరాబర్ చెప్పు కాదు, చెప్పు చీపులతోటి వాడిని తన్ని తరుముతాం, గుర్తుపెట్టుకోండి. వాడే అంటున్నాం, ఎందుకు అంటున్నాం? వాడి భాష ఎట్లుంది? వాడి భాష ఏమైనా చక్కగా ఉందా? ktr గారి భాష? katipally venkataramana reddy అనామకుడట. ఆయన గతంలో ఎప్పుడు నువ్వు రాజకీయాల్లో ఓనమాలు దిద్దుతున్నప్పుడే నిజామాబాద్ జడ్పీ చైర్మన్గా ఉన్నాడు. నువ్వు రాజకీయాల్లోకి ఓనమాలు దిద్దుతున్నప్పుడు, ఓనమాలు దిద్దక ముందే రాజకీయాలకు వచ్చి నిజామాబాద్ ఉమ్మడి జిల్లా జెడ్పీ చైర్మన్గా ఉన్నాడు. వాళ్ళ ఫాదరు సర్పంచ్గా అక్కడ కొన్నిసార్లు ఆ రోజు అక్కడ కొన్ని గ్రామాలకు సంబంధించి సేవ చేసినటువంటి చరిత్ర ఉంది ఆ కుటుంబానికి. కానీ మీ కుటుంబానికి ఏమున్నది? నువ్వు వచ్చి పారాచూట్ లీడర్గా ఆయన ఏం వాళ్ళ ఫాదర్ యొక్క వారసత్వాన్ని తీసుకొని రాలేదు. వాళ్ళ ఫాదర్ యొక్క వారసత్వం తీసుకుంటే ఆయన సర్పంచ్కే పరిమితం కావాలి. కానీ ఈరోజు ఆయన పెద్ద ఎత్తున గత 5 సంవత్సరాలుగా కామారెడ్డి నియోజకవర్గాన్ని దాటకుండా కామారెడ్డిలో ఉంటూ నిత్యం ప్రజలకి అవసరమైనటువంటి అనేకమైనటువంటి సమస్యల విషయంలో కావచ్చు, అవసరాల విషయంలో కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఒక కొడుకుగా, పెద్ద కొడుకుగా ఉన్నాడు, తిరిగిండు. కనీసం కాన్స్టిట్యున్సీ దాటి బయటికి రాకుండా ఎక్కడ కూడా కేవలం ఒక ఎమ్మెల్యే కావాల ఉద్దేశంతో పనిచేసిండు. కాబట్టి కేసీఆర్ లాంటి ఉద్దండులు, రేవంత్ రెడ్డి లాంటి ఉద్దండులను, ఇద్దరు సీఎంలను ఓడించినటువంటి చరిత్ర కాటిపల్లి వెంకటరమణారెడ్డిది. అలాంటి వ్యక్తి పట్టుకొని అనామకుడు వాడు వీడు అంటా ఉంటే నిన్ను చెప్పుతో కొట్టకపోతే ఏం కొడతారా నాయన? నిన్ను బరాబర్ నిన్ను చెప్పుతో కొడతాం, గుర్తుపెట్టుకో ktr. ఇంకా ఎవరన్నా ఫీల్ అయితే ఫీల్ కానీ సంబంధం లేదు. వాడు అధికారం పోయింది, అధికారం పోయినా కూడా ఇంకా మాట్లాడతారా, మీరు కాంగ్రెస్ గురించి మాట్లాడాలి కదా అంటే బరాబర్ ఇప్పుడు చెప్తున్నాం, గుర్తుపెట్టుకోండి. బీఆర్ఎస్ పార్టీని, ముఖ్యంగా కల్వకుంట్ల కుటుంబాన్ని రాజకీయంగా బొందబెట్టకపోతే ఇక్కడ తెలంగాణలో ఉన్నటువంటి అనేకమైనటువంటి యువత మళ్ళా ప్రమాదంలో, వాళ్ళ కెరీర్ అంతా కూడా జీవితం అంతా ప్రమాదంలో పడే అవకాశం ఉంటుంది. మళ్ళీ వాళ్ళ జీవితాలు రెచ్చగొట్టేసి ఈరోజు వాళ్ళని ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపిస్తారు వీళ్ళంతా కూడా. అందుకే ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని 10 కిలోమీటర్ల మేర ఈరోజు పాతి పెట్టి బొంద పెడతామని చెప్పేసి కూడా ఈరోజు ఉద్యమకారులుగా మేము చెప్తా ఉన్నాం. మా కాంగ్రెస్తో సంబంధం లేదు, బీజేపీతో సంబంధం లేదు, ఏ పార్టీతో అవసరం లేదు. కేవలం తెలంగాణ ఉద్యమకారులుగా ఇక్కడ మా యొక్క బాధ్యత ఈ కల్వకుంట్ల కుటుంబాన్ని 10 కిలోమీటర్ల మేర పాతి పెడతామని చెప్పేసి కూడా, అంటే రాజకీయంగా ఏదో వాళ్ళ పాతి పెట్టడం వాళ్ళు చంపి అడ్జస్ట్ చేస్తామని కాదు, రాజకీయంగా బొంద పెడతామని చెప్పేసి చెప్తా ఉన్నాం. చేస్తాం కూడా, బరాబర్ అదే పరిస్థితి తీసుకొస్తాం, అదే పరిస్థితిలో చేస్తాం కూడా. చాలామంది అంటారు మీరు కాంగ్రెస్ విమర్శించారా అంటే విమర్శిస్తాం, ఎప్పుడు విమర్శించారో అప్పుడు విమర్శిస్తాం. కానీ ఈ అధికారం దిగినాక కూడా ఈ సన్నాసి ఇలా మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా వీనికి ఎంత బుద్ధి చెప్పాలో కామారెడ్డి ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు. ఇంకా కూడా తెలంగాణ సమాజం పార్లమెంట్ ఎన్నికల్లో ఇంకా రాజకీయంగా గోరిగట్టేటువంటి పరిస్థితి తెస్తూ ఉన్నారు వాస్తవంగా.